కేంద్ర ప్రభుత్వం అగ్నిపథ్ పథకాన్ని రద్దు చేసి పాత పద్ధతిలోనే సైన్యంలో ఎంపికలు నిర్వహించాలని A.I.Y.F జిల్లా కార్యదర్శి వలి డిమాండ్ చేశారు. అగ్నిపథ్ విధానంలో ఎంపికలు నిర్వహించడం కారణంగా యువత ఇబ్బందులు పడుతున్నారని, సమస్యని గుర్తించి ఆ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ గుంటూరు శంకర్ విలాస్ సెంటర్లో A.I.Y.F బుధవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా వలి మాట్లాడుతూ ఎమ్మెల్యేలు, ఎంపీలుగా పనిచేసిన వారికి పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వాలు అగ్నిపథ్లో నాలుగేళ్లు సేవలు అందించిన వారిని పట్టించుకోకపోవటం దారుణమని ధ్వజమెత్తారు. విద్యార్థి సంఘాల నాయకులు జంగాల చైతన్య తదితరులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
రద్దు చేయాలి ఆర్మీలో అగ్నిపథ్ను వెంటనే, రద్దు చేయాలి ఆర్మీలో అగ్నిపథ్ను వెంటనే, కొనసాగించాలి ఆర్మీలో పాత విధానాన్ని వెంటనే. జిందాబాద్ A.I.Y.F. రద్దు చేయాలి అగ్నిపథ్ను వెంటనే. సిగ్గో సిగ్గో నరేంద్ర మోడీ మొండి వైఖరి. రద్దు చేయాలి అగ్నిపథ్ను వెంటనే. అగ్నిపథ్ను రద్దు చేసేంత వరకు We want justice. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి అగ్నిపథ్ను వెంటనే. రద్దు చేయాలి అగ్నిపథ్ను వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గతంలో తెచ్చిన అగ్నిపథ్ను వెంటనే రద్దు చేయాలని ఏకైక డిమాండ్తో అఖిల భారతీయ యువజన సమాఖ్య A.I.Y.F జాతీయ సమితి పిలుపులో భాగంగా ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. ప్రపంచంలోనే మూడవ ఆర్థికంగా మనం బలపడ్డామని చెప్తున్న నరేంద్ర మోడీ కేవలం ఆర్మీ ఉద్యోగులకి పెన్షన్ ఇవ్వాలనే ఒకే ఒక్క కారణంతో అగ్నిపథ్ పేరుతో దేశ సేవకై ప్రాణాలు సైతం త్యాగం చేసి ఆర్మీలో జాయిన్ అవుతా ఉన్న యువకులకి, యువతులకి నరేంద్ర మోడీ గారు కేవలం నాలుగు సంవత్సరాలు మాత్రమే కాంట్రాక్ట్ పద్ధతిలో ఆ యొక్క ఉద్యోగం ఇస్తూ ఉన్నారు. ఆ నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఏంటని అఖిల భారతీయ యువజన సమాఖ్యగా మేము అడుగుతూ ఉన్నాము. ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచినా కానీ, ఎంపీగా గెలిచినా కానీ, గవర్నర్గా చేసినా కానీ, రాష్ట్రపతిగా చేసినా కానీ జీవితాంతం పింఛన్లు తీసుకునే మీరు దేశం కోసం ప్రాణత్యాగం చేస్తున్న ఆర్మీ జవాన్లకు మాత్రము జీవితకాలం పింఛను ఇవ్వము. కేవలం నాలుగు సంవత్సరాలు మాత్రమే వీళ్ళకు ఉద్యోగ వయసు పరిమితి ఉంటుంది కాబట్టి కొన్ని లక్షల రూపాయలు చేతిలో పెట్టి మీరు ఇంకా ఇంకా మాకు మీ సేవ మాకు అవసరం లేదని మీరు పంపించేస్తూ ఉన్నారు. అదేవిధంగా అంబానీ అదానీలకు లక్షల కోట్ల రూపాయలు మీరు పన్నులు వాళ్ళకు రాయితీ ఇస్తూ ఉన్నారే. దేశం కోసం ప్రాణం త్యాగం చేస్తున్న జవాన్లకు మాత్రం ఎందుకు మీరు పింఛన్లు ఇవ్వరని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. అగ్నిపథ్ను వెంటనే డిమాండ్ చేయాలి, పాత పద్ధతిలోనే ఆర్మీ రిక్రూట్మెంట్ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్డీఏ ప్రభుత్వమే కనుక చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ఒకటే అడుగుతూ ఉన్నాము. ఎన్డీఏలో కీలక భాగస్వాములైన మీరు బీహార్లో కూడా అగ్నిపథం రద్దు చేయాలని నితీష్ కుమార్ గారు కోరుతా ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మన రాష్ట్ర యువత యువకుల సంక్షేమం కోసం అగ్నిపథం రద్దు చేయాలని మీరు కూడా డిమాండ్ చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము.